శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము నీటి దీపాలు ఎలాగ వెలిగించాలో చూద్దామండి. ఇదిగో చూడండి, ఇవి ఇప్పుడు షాపుల్లో ఇవి దొరుకుతున్నాయి. మందుల సామాను తెచ్చుకుంటాం కదా, ఆ షాపుల్లో మనకు ఈ నీళ్ళ దీపాలంటే ఇలాగ దొరుకుతాయండి. చూడండి, ఇవి ఇది కొంచెం నీళ్ళు వేయంగానే మనకి వెళ్ళిపోతుంది. ఇది చూడండి, ఇప్పుడు చూద్దాము, వాటర్ వేసి చూద్దాం. చూడండి, ఇదిగోండి వాటర్, అదిగో చూడండి, వాటర్ వేయంగానే ఆ వాటర్ ఎంతవరకు ఉంటాయో మనకు అంతవరకు దీపాలు వెలుగుతూనే ఉంటాయండి. ఇదిగో చూడండి, ఇలాగా చూడండి ఎలాగ వెలిగినవి. ఇలాగా ఇలాగ మనం గుమ్మాల ముందు ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఈ దీపాలు ఏంటంటే మనము ఇలాగ వెలిగించుకొని మనము గుమ్మాల దగ్గర దీపాల పండుగ ఎలా పెట్టుకుంటాం అలా పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు గ్లాసులు ఉంటాయి కదండి, చూడండి, గాజు గ్లాసులు మనం ఇంట్లో ఉంటాయి కదండి గ్లాసులు. ఈ గ్లాసులో కూడా కలర్స్ కలర్స్గా మనము నీటి దీపాలు వెలిగించుకోవచ్చు. ఇప్పుడు చూద్దామండి, ఇది గ్లాసులు ఇలాగ ఉన్నాయి, దీనికి వాటర్ వేసుకుందాం మనం. ఇవి ఎంతసేపు అయినా వెలుగుతాయండి మనకు. ఇప్పుడు ముగ్గులు వేసుకుంటాం కదా, రంగులు ఉంటాయి కదండి. మనం చూడు సంక్రాంతికి ముగ్గులు వేసుకునే రంగులు ఉంటాయి, కలర్స్ కలర్స్ ఉంటాయి కదండి. ఒక్కొక్క కలర్ ఒకదానికి వేసుకోవచ్చు అలాగా. ఇదిగోండి ఇలాగా, ఇది ఒక కలరు చూడండి ఇలాగా. ఇది రాణి కలరు, ఇది పసుపు కలర్ అండి. పసుపు ఉంటుంది కదండి, పసుపు వేసుకోవచ్చు ఇలాగా. ఈ గ్లాసులు ఏంటంటే అందానికి మనము పూల రేఖలు వేసుకోవచ్చు ఇలాగా. ఇంకో చూడండి, గ్లాసులు అందంగా కనపడతాయి కదండి, ఇలాగ వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇలాగ వేసుకున్నాం కదండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అదిగో ఆయిల్, ఇదిగో ఇలా ఈ ఆయిల్ అంతా ఇది మనం చాలా ఒక 4-5 గంటలు అలాగే వెలుగుతుందండి ఇలాగ పెట్టుకుంటాం మనము. ఇదిగోండి, మనకు ప్లాస్టిక్ ఇంట్లో కవర్లు ఉంటాయి కదండి, మనం పప్పులు అవి తెచ్చుకుంటాం కదండి, ఈ కవర్లు ఉంటాయి కదా, ఇలాగ చిన్నగా కట్ చేసుకొని మనము ఇదిగోండి ఇలాగ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని రౌండ్గా కట్ చేసుకొని ఒత్తి పెట్టుకోవడానికి చేసుకోవాలి. ఎలాగ కదండి, ఇదిగోండి చూడండి, దీనికి మనము పువ్వు ఒత్తి పెట్టుకుందాము. ఇగో ఈ కన్నానికి ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇలా వేసుకోవాలండి. ఇవి కూడా అండి మనకు ఈ మార్కెట్లో మనకు సామాన్గా మనం సామాను కొంటాం కదా, అగరవత్తులు అవి కొనుక్కుంటే ఇవి కూడా అక్కడ దొరుకుతాయండి. చూడండి, ఇవి దీన్ని ఇలాగ వేసుకోవచ్చు. చూడండి, అన్నిటికీ ఇలాగ వేసుకొని వెలిగించుకోవచ్చు అండి.
ఇంకా చూడండి, ఇలాగ వెలిగించుకోవాలి. చూడండి, అన్నిటి ఇలా వెలిగించుకున్నాము. ఇవి ఎంతసేపు అయినా ఉంటాయండి, చాలా టైము, ఒక 4 అవర్స్ 6 అవర్స్ కూడా ఉంటాయి ఇవి. అలాగా ఎంతసేపు అయినా వెలుగుతాయండి. ఇలాగా వాటర్ వేసుకొని మనం అలాగా చేసుకోవచ్చు. ఇదిగో ప్రమిదలు కదండి, మట్టి ప్రమిదలు. ఇదిగోండి మట్టి ప్రమిదలు ఉన్నాయి కదా, దీంట్లో కూడా మనం వాటర్ వేసుకొని నీటి దీపాలు వెలిగించుకోవచ్చు. చూడండి, ఇలాగ అన్నిటి వాటర్ వేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్, ఇలాగ అన్నిటికీ ఆయిల్ వేసుకొని ఒత్తులు వేసుకోవాలండి. ఒత్తులు ముందు తడి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా వెలుగుతాయి మనకు. అన్నిటికీ ఇలాగ వెలిగించుకోవాలండి. ఇదిగో చూడండి, కార్తీక నెల రోజులు వెలిగించుకోవచ్చండి. గుమ్మ ముందు రోజు వెలిగిస్తాం కదండి రెండు రెండు దీపాలు, ఇలాగ వెలిగించుకొని పెట్టుకోవచ్చు. కొంచెం కుంకుమ బొట్టు పెట్టుకుందాం. అన్ని దీపాలకు పెట్టుకోవాలండి. ఇదిగో చూడండి, మనం ప్రమిదల్లో చూసాం కదండి, మనం గ్లాసులో వేసుకుని వచ్చిన మన షాపుల్లో కొనుక్కొచ్చుకున్నామని చూసామండి. ఇలాగా చూడండి, మనం ఈ వీడియోలో దీపాలు చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.